Hi friends, welcome to my channel Prabha Technical Telugu. So friends, ఈరోజు ఈ వీడియోలో dual app settings నేను ఆల్రెడీ అయితే ఈ టాపిక్ గురించి 4 వీడియోస్ అయితే చేశా ఫ్రెండ్స్. అయినా సరే మిమ్మల్ని 200+ కామెంట్స్ అయితే నాకైతే వచ్చినాయి, డ్యూయల్ యాప్ సెట్టింగ్ లేదు, మాది వివో మొబైల్, మాది సామ్సంగ్ మొబైల్, అయినా సరే డ్యూయల్ యాప్ లేదు అని అయితే మీరైతే నన్ను చాలా సార్లు అయితే అడిగారు. దాని గురించి అయితే నేనైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. అసలు dual app settings ఏ మొబైల్కి ఎక్కడ ఉంటుంది, అసలు కొన్ని మొబైల్స్కి అయితే ఉండకపోవచ్చు, ఆ మొబైల్స్ గురించి అయితే చెప్తున్నా. ఏ మొబైల్ డ్యూయల్ యాప్ ఆప్షన్స్ ఉంటుంది, ఏ మొబైల్స్కి ఉండవు అని అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే ఈ వీడియో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో వీడియో వచ్చేసి ఎండ్ వరకు అయితే చూసేయండి.
మీకు సింపుల్గా అర్థం కావడానికి మూడు కేటగిరీలుగా విడదీసి, అనగా category A, category B, category C అనే మూడు రకాలుగా విడదీసి అయితే చెప్పబోతున్నా. ముందుగా కేటగిరీ ఏ చూద్దాం. Category A dual apps. ఈ కేటగిరీలో రెడ్మీ అండ్ పోకో మొబైల్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీ దగ్గర రెడ్మీ అండ్ పోకో మొబైల్స్ ఉంటే మీరు సెట్టింగ్స్ అయితే ఓపెన్ చేసుకోండి. అలాగే పైకి అయితే స్క్రోల్ చేయండి. ఇక్కడ ఈ యాప్స్ అని అయితే ఉంటుంది, యాప్స్ని అయితే క్లిక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి డ్యూయల్ యాప్స్ అని అయితే ఉంటుంది, డ్యూయల్ యాప్స్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ స్క్రోల్ చేయండి. స్టార్టింగ్లో Phonepe అయితే ఉంటుంది, Phonepe అయితే ఇక్కడ ఎనేబుల్ చేసుకోండి. Phonepe అనేది క్రియేట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, హోమ్ స్క్రీన్లో అయితే రెండు ఫోన్పేలు అయితే కనిపిస్తున్నది. ఒకటి నేను వాడుతున్నది, ఇంకోటి డ్యూయల్ స్పేస్. ఇది వేరే రకంగా అయితే వాడుకోవచ్చు ఫ్రెండ్స్. వేరే నెంబర్ని అయితే లాగిన్ చేసుకొని వేరే ఫోన్పేని అయితే వాడుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం కేటగిరీ బికి సంబంధించిన మొబైల్స్ గురించి అయితే చూద్దాం. కేటగిరీ బిలో Oppo, OnePlus, Vivo, iQOO లాంటి మొబైల్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ మొబైల్స్లో app cloner అనే ఫ్యూచర్ అయితే ఉంటుంది. సో మీరైతే సెట్టింగ్స్ అయితే ఓపెన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సెర్చ్ బార్లో వచ్చేసి app cloner అనేది సెర్చ్ చేయండి. app cloner ని క్లిక్ చేసినాక యాప్ క్లోనర్లో మనకి ఒక డిసడ్వాంటేజ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కొన్ని లిమిటెడ్ యాప్స్ మాత్రమే ఇక్కడ చూపిస్తుంది. సో app cloner వచ్చేసి లిమిటెడ్ యాప్స్ అక్కడ ఏమేమి చూపిస్తుందో అవి మాత్రమే డ్యూయల్ యాప్ చేసుకోవడానికి అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ అక్కర్లేదు, కానీ నాకు డ్యూయల్ స్పేస్ కావాలి అంటే అదేనండి కేటగిరీ సి. ఈ కేటగిరీ సిలో వచ్చేసి ప్రతి ఒక్క ఆల్ మొబైల్కి సంబంధించి నేను ఒక డ్యూయల్ స్పేస్ అనేది చెప్తాను. ప్రతి ఒక్క మొబైల్స్ కూడా ఈ స్పేస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. దానికోసం మీరు ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసినాక సెర్చ్ బార్లో 2 అకౌంట్స్ అని అయితే సెర్చ్ అయితే చేయండి. సో మీది అంత లోపల వచ్చేసి మీది ఏ కేటగిరీ మొబైల్ అనేది అయితే కామెంట్ అయితే చేసేయండి. Category A, category B, category C. So ఇది వచ్చేసి ఇన్స్టాల్ చేసుకున్నాక డైరెక్ట్ మీరు ఓపెన్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసుకున్నాక నెక్స్ట్ స్టెప్ వచ్చేసి అగ్రి అండ్ కంటిన్యూ అదైతే ఇచ్చేయండి. ఇక్కడ ప్లస్ ఐకాన్ అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్ చివర్లో, అదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ మీకు మీ మొబైల్లో ఉన్న ప్రతి ఒక్క యాప్ అయితే ఇక్కడైతే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నేనైతే ఫోన్పేనైతే సెలెక్ట్ చేసుకుంటా. మీ మొబైల్లో ఉన్న ప్రతి ఒక్క యాప్ అయితే చూపిస్తుంది. నేనైతే ఫోన్పేని అయితే సెలెక్ట్ చేసుకుంటా. సో డైరెక్ట్ ఇప్పుడు Phonepe అనేది అయితే ఓపెన్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, డైరెక్ట్గా Phonepe అయితే ఓపెన్ అయితే అయిపోయింది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేసి లాగిన్ చేసుకోవడమే, యూజ్ చేసుకోవడమే.
ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే పక్కా అయితే లైక్ అయితే చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే పక్కా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే మీరు మీ యొక్క మొబైల్ నేమ్ని అయితే కామెంట్ అయితే చేయండి. నేను పక్కా దానికి డ్యూయల్ యాప్ ఉందో లేదైతే నేను రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా రిప్లై ఇచ్చి అయితే చెప్తాను. సో మీ యొక్క మొబైల్ నేమ్ని అయితే కామెంట్ అయితే చేసేయండి. సో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.
Yeah.